నమస్కారం అండి. నా పేరు doctor Shivaramakrishna Konda, consultant physician, Virinchi hospitals. So ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం చాలా సందేహాలు, అపోహలు జనాల్లో వస్తున్నాయి. ఒకటి ఏంటంటే covid మళ్ళీ కొత్త వేరియంట్ వచ్చింది, పెరుగుతుంది, కేసెస్ పెరుగుతుంది, JN1 variant అంటారు. సో ఇటువంటి వేరియంట్స్ పెరుగుతున్న క్రమంలో గర్భిణులు, ముఖ్యంగా ప్రెగ్నెంట్ ఉన్న పేషెంట్స్ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వాళ్ళు చేయవలసిన పనులు ఏంటి? సో సాధారణంగానే ఎవరికైనా స్ప్రెడ్ కావచ్చండి JN1 variant. అందులో గర్భిణులు మాత్రం ఏ విధంగా కూడా ఎక్స్క్లూషన్లోకి రారు. సో కాబట్టి వాళ్ళకు కూడా మనం జాగ్రత్తలు చెప్పవలసిందే. వాళ్ళు కూడా ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళినా కానీ, చెకప్కి వెళ్ళినా, బయటికి ఎక్కడికి వెళ్ళినా కానీ మాస్క్ ధరించవలసిందే, చేతులు శుభ్రంగా కడుక్కోవాల్సిందే, కళ్ళు, ముక్కు, నోరు ఇవి ముట్టుకునే ముందు ఖచ్చితంగా చేతులు శుభ్రంగా కడుక్కోవాల్సిందే. సో ఇలా చేస్తే ఏంటంటే వైరస్ వ్యాప్తి చెందే అవకాశాలు తగ్గిపోతాయి. అయితే మందుల్లో, వ్యాక్సిన్లో కొంచెం మార్పులు ఉంటాయి. ప్రెగ్నెంట్ ఉన్న పేషెంట్స్కి మందుల్లో కొంచెం మార్పులు ఉంటాయి. మందులు మనం సేఫ్ మందులు వాడతాం, కొంతమందిలో సింప్టమాటిక్ ట్రీట్మెంట్ ఎక్కువగా ఇస్తాము. సో వాళ్ళలో తీవ్రత, వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళలో తీవ్రత తక్కువగా ఉంటుంది, వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళలో తీవ్రత ఎక్కువగా ఉంటుంది. సో ప్రెగ్నెన్సీలో కూడా వ్యాక్సిన్ సేఫ్ అని కూడా ప్రూవ్ అయ్యాయి. సో సేఫ్ కాబట్టి ప్రెగ్నెన్సీ వచ్చినా కానీ వ్యాక్సిన్ తీసుకోవచ్చు. సో మీ దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించండి, వ్యాక్సిన్ తీసుకోండి, జాగ్రత్తలు తీసుకోండి, సరైన క్రమంలో సరైన టైంలో స్పందించండి. దాన్ని బట్టి వ్యాధిని నివారించవచ్చు, వచ్చిన దాన్ని అరికట్టవచ్చు. ఇంకొక రీసెంట్గా వచ్చిన డౌట్స్ ఏంటంటే, చిన్నపిల్లలు మనం చూస్తుంటాం వీధుల్లో కానీ అక్కడ కానీ తిరుగుతూ ఉంటారు, ఆడుతూ ఉంటారు, మట్టిలో ఆడుతుంటారు, కుక్క పిల్లలతో ఆడుతుంటారు, వీధి కుక్కలతో ఆడుతుంటారు. సో అట్లాంటి వాటికి వాళ్ళకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? సో చిన్నపిల్లల్ని ఎక్కడ పడితే అక్కడే వదిలేకండి. తల్లిదండ్రులకు ముఖ్యమైన గమనిక, ముఖ్యంగా వీధి కుక్కలు ఎక్కువగా ఉండే చోట్ల మాత్రం వదిలేకండి. వీధి కుక్కలు వాళ్ళు స్ట్రే డాగ్స్ అంటాము. సో వాటికి ఆల్రెడీ వ్యాక్సినేషన్ జరగదు. వాటిల్లో రేబీస్ వైరస్ అనేది చాలా ఎక్కువగా ఉండే, ప్రబలంగా ఉండే అవకాశం ఉంది. సో వాటితో కుక్క కరవాల్సిన పని లేదండి. రేబీస్ వైరస్ ఒకవేళ కుక్కలో ఉంటే వాటితో ఆడినా చాలు, వాటి చిన్నగా గీరినా చాలు. సో అట్లాంటి వాటి సలైవ, వాటి ఉమ్ము నీరు ఒకవేళ పిల్లలకి అంటుకున్నా కానీ, పిల్లలకి ఎక్కడన్నా గీరుకుపోయి దానికి అంటుకున్నా కానీ రేబీస్ వచ్చే క్రమం ఉంటుంది. సో కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి, పిల్లల్ని అలా వదిలేయద్దు. మట్టిలో కూడా ఆడనివ్వకండి. దెబ్బలు తగిలితే అట్లాంటి వాటిలో అయితే టెటనస్ అనేది వస్తుంది. అందరి పిల్లలకి వ్యాక్సినేషన్ మామూలుగా ఇస్తాం, టెటనస్ వ్యాక్సిన్ ఇస్తాము. కానీ కొంతమంది పిల్లలు ఒకవేళ వ్యాక్సిన్ తీసుకోకపోయినా దాని ఇమ్యూనిటీ తగ్గిపోయినా కానీ టెటనస్ అనేది వచ్చేది ప్రాణాంతకమైన వ్యాధి ఉంటుంది. సో అది రాకుండా కాపాడుకోవాలి అంటే మాత్రం దెబ్బలు తగలగానే వెంటనే టీటీ ఇంజెక్షన్ బూస్టర్ ఇప్పించుకోవడము, దాన్ని వూండ్ని క్లీన్ చేసుకోవడము, ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే మన పిల్లల్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ధన్యవాదాలు.